కోవా బిళ్ళలు పర్ఫెక్ట్గా రావాలన్నా, మంచి టేస్టీగా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అచ్చంగా మనం బయట కొన్నట్టే ఉంటుంది. దీనికోసం చిక్కటి పాలను ఒక లీటర్ దాకా తీసుకుని మందపాటి కడాయిలో వేసుకోండి.
ఈ పాలని
కూడా త్రీ బై ఫోర్త్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. దీంట్లోనే అరకప్పు దాకా పంచదార వేసుకోండి. పంచదార వేసుకున్నాక కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అవుతుంది. స్ట్రక్చర్ కూడా ఈ విధంగా మారిపోతుంది. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. కన్సిస్టెన్సీని ఈ విధంగా చెక్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఎక్కడెక్కడ నీరు అనేది ఉండకూడదండి. చక్కగా మనకి ఈ విధంగా ఉన్నాక దీన్ని పక్కకు తీసేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు ఇలా మిక్స్ చేసేసుకుంటూ ఉండండి. తర్వాత చేతి కొంచెం నేతిని అప్లై చేసేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. మీకు నచ్చిన షేప్లో ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. తర్వాత ఒక రోజంతా పక్కన పెట్టేసేసుకుంటే బిళ్ళలన్నీ కూడా చక్కగా గట్టిపడిపోతాయండి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా తయారైపోతుంది. అచ్చంగా పర్ఫెక్ట్గా పాలకోవా బిళ్ళలు రెడీ అయిపోతాయి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా చేసేసుకున్నాం కదా. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి.